అత్యంత కీలక మ్యాచ్, అందున ఆసియా కప్ ఫైనల్. భారత్కు ఆసియా కప్ దక్కేలా చేయడమే కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం ఎక్స్ ఖాతాలో మైదానంలోనూ ఆపరేషన్ సింధూర్, ఎక్కడైనా ఫలితం ఒక్కటే, ఇండియా గెలిచింది, భారత క్రికెటర్లకు అభినందనలు అంటూ పోస్టు పెట్టేందుకు కారణమైనోడు మన తెలుగోడు నంబూరి ఠాకూర్ తిలక్ వర్మ. రెండు వేల రెండు నవంబరు ఎనిమిదిన హైదరాబాద్లో పుట్టిన తిలక్ వర్మ చందానగర్లోని పీజీఆర్ స్టేడియంలో కోచ్ సలాం బయాష్ వద్ద శిక్షణ తీసుకున్న అతను. ఇలా అతను పడిన కష్టానికి ప్రతిఫలంగా పదహారేళ్ల వయసులోనే ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి ఎంట్రీ అవకాశం దక్కింది. అదే ఏడాది సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీతో టీ ట్వంటీలోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల ఇరవైలో అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ భారత జట్టులోనూ చోటు దక్కించుకోవడం ద్వారా తన సత్తా చాటాడు. రెండు వేల రెండులో ఇరవై లక్షల బేస్ ప్రైస్తో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చాడు ఈ కుర్రాడు.